డబుల్ కాదు, ట్రిపుల్ రిటర్న్ ఇచ్చే ఇన్వెస్ట్మెంట్. హైదరాబాద్ విజయవాడ హైవే పైన మీ ఫ్యామిలీకి పర్ఫెక్ట్ లైఫ్ స్టైల్ డెస్టినేషన్. మన ప్రాజెక్ట్ వచ్చేసి JB nature valley, Telangana largest integrated township ఇది. 40+ ఎమినిటీస్ తో కూడుకున్న అద్భుతమైన ప్రాజెక్ట్. ప్రాజెక్ట్ సంబంధించిన డెవలప్మెంట్స్, ఎమినిటీస్ కనుక చూసుకుంటే, మన ప్రాజెక్ట్ సంబంధించిన 100 feet road, 60 feet road, 40 feet road, 33 feet roads ఉన్నాయండి. 40+ ఎమినిటీస్ లో రెండు క్లబ్ హౌస్లు, దీంట్లో స్పోర్ట్స్ అయినా మనకి చిన్న మినీ క్రికెట్ గ్రౌండ్ కూడా ఇస్తున్నాము. మనకి సైక్లింగ్ ట్రాక్ అక్రాస్ the site ఉంటుంది. మన జాగింగ్ ట్రాక్ వస్తుంది, హెర్బల్ గార్డెన్ వస్తుంది, మన పెట్స్ పార్క్ వస్తుంది. మెయిన్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, 700 ఎకర్స్ ప్రాజెక్ట్ ఇది. Under ground electricity, BT roads ఇవన్నీ ఇస్తున్నామండి. రోడ్ కనెక్టివిటీ, లొకేషన్ అడ్వాంటేజెస్ చూసుకున్నట్లయితే, విజయవాడ హైవే ఫేసింగ్ ఉన్న ప్రాజెక్ట్ ఇది. మీకు RRR very near ఉంటుంది. ఓఆర్ఆర్ నుంచి 30 మినిట్స్ డిస్టెన్స్ లో ఉంటాము. రామోజీ ఫిలిం సిటీ 20 మినిట్స్ డిస్టెన్స్ లో ఉంటాము. లాజిస్టిక్ హబ్ దగ్గరలోనే ఉంది. దండుమల్కాపూర్ ఇండస్ట్రియల్ పార్క్ చాలా నియర్ బై ఉంది. సిక్స్ లైన్ రోడ్ సంబంధించిన వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. దండుమల్కాపూర్ వరకు మనకి సిక్స్ లైన్ రోడ్ కంప్లీట్ అయింది. అక్కడ నుంచి విజయవాడ వరకు మనకి సిక్స్ లైన్ రోడ్ కంటిన్యూ చేస్తున్నారు. మన సైట్ కి దగ్గరలోనే మనకి డ్రై పోర్ట్ వస్తుంది. ఇవన్నీ మన లొకేషన్ కి చాలా పెద్ద అడ్వాంటేజెస్ అండి. ప్రాజెక్ట్ అప్రూవ్డ్ వచ్చేసి డిటిసిపి రేరా అప్రూవ్డ్ ఉన్న ప్రాజెక్ట్ అండి. ఓఆర్ఆర్ దగ్గర మిస్ అయిన వాళ్ళు ఈ RRR దగ్గర తీసుకోవచ్చు. ఎందుకంటే RRR సంబంధించిన వర్క్ స్టార్ట్ అయిపోయిందండి. చూశారు కదా, మరెందుకు ఆలస్యం? వెంటనే సైట్ విజిట్ చేయండి.